బండి నేర్చుకుని నడుపుతున్నాను ఈ మధ్యకాలంలో. బండి నడుపుతుంటే 2 నెలల నాడు, 2 నెలల క్రితం 7వ తారీఖున బండి మీద కవర్ అంటించేశారట. వెంటనే చూసి అది ఆపేసి అదంతా ఇచ్చేసి పోలీస్ రిపోర్ట్ ఇచ్చాను. పోలీస్ రిపోర్ట్ ఇచ్చిన వారం రోజులకి వడ్డీ కిషోర్ అన్న అబ్బాయి ఇంటి మీదకి వచ్చి ఓ 10 మందిని వేసుకుని వాళ్ళ ఆవిడ తను వచ్చి ఇద్దరు వచ్చి ఇంటి మీదకి వచ్చి కొట్టాడి ఇలా ఎంజాలండి అని తిట్టి నన్ను చెప్పుతో కొట్టుపోయాడు.
ఎందుకు తిట్టాడు? దేనికి తిట్టాడు?
కారణం తెలియదు,
ఉమ్,
మీకేమవుతారు అతను తిట్టినప్పుడు ఏమవుతారు?
ఏమవడు.
ఉమ్,
ఫుల్గా తాగేసి ఇటు పడిపోతా అటు పడిపోతా వచ్చాడు. ఆడ పెళ్ళామేమో తాక్కోకుండా నిషా ఎక్కి వచ్చింది.
ఉమ్,
తిట్టెళ్ళారు. తిట్టెళ్ళిన తర్వాత నేనేం మాట్లాడుకోకుండా మళ్ళీ వెళ్ళి రిపోర్ట్ ఇచ్చాను. మళ్ళీ వెళ్ళి రిపోర్ట్ ఇస్తే మా పోలీసు వాళ్ళు రమ్మని పిలుస్తున్నారు.
ఉమ్.
వీడలు రాడు, నేను తిరుగుతున్నాను, వాడు రాడు, పోలీసు వాళ్ళు వచ్చి పిలుస్తున్నారు, రావట్లేదు. మా బావ వస్తే వస్తాను, మా తాత వస్తే వస్తాను అంటున్నాడు.
రాత్రి ఏం జరిగిందమ్మా?
రాత్రి ఏమో 1:30కి నాకు సౌండ్ వస్తుంది, చిన్న చిన్నగా సౌండ్లు వస్తుంది, వేడిగా ఆవిరి వస్తుంటే ఏంటని బయటికి రాబోయా. బయటికి రాబోతే ఈ తలుపు ఎదర తలుపు లాక్ చేసింది బయట. సరే అది ఆ పక్క నుంచి వచ్చి యువతలకు వచ్చి ఒక అడిగేసి చూసేటప్పటికి బండి కాలిపోతుంది, గనగన పెద్దగా ఇంత కాలిపోతుంది. కాలిపోతుంటే నేను ఇక ఇంట్లో నుంచి పరిగెత్తేసి బయటకు వెళ్ళిపోయా. బయట.